జై ఇన్సాన్, జై సంవిధాన్. ఈ మాటలు తప్పనిసరిగా అనాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే మనిషిని మనిషి గౌరవించటం లేదు. రాజ్యాంగం రాసుకున్నాం కానీ దాన్ని అణగదొక్కి పెడుతున్నారు. అందువల్ల ప్రతి క్షణం మనం ఇన్సాన్ను, సంవిధాన్ను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. నాకు ఈరోజు చాలా సంతృప్తిగా ఉంది. ఇంతమంది పెద్దల సమక్షంలో మాట్లాడాల్సిన అవకాశం నాకు దొరికింది. మీ అందరికీ తెలియని కొత్త విషయాలు నేనేదో చెప్తానని అనుకోవటం లేదు. అట్లాగే చిన్నపిల్లలు ఉన్నారు, టీనేజ్ పిల్లలు, యువతులు ఉన్నారు. రెండు రకాల ప్రేక్షకులు నా ముందు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అయితే ఇక్కడ వైజ్ఞానిక దృక్పథం గురించి కొన్ని విషయాలు సమీక్షించుకుందాము. అంతేగాని నేను ఏ పార్టీనో ఏ అధికారంలో ఉన్న వాళ్ళనో విమర్శించాలని నాకు లేదు. ఒక సైన్స్ విద్యార్థిగా, పరిశోధకుడిగా, అలాగే సాహితీవేత్తగా నా ఆలోచనలు మీతో పంచుకోవడానికి ప్రయత్నిస్తాను. అది కూడా ఒక ఎంఎస్సి, ఎంఫిల్ క్లాసులో ఇచ్చే అకాడమిక్ లెక్చర్ కాదు ఇది. పిచ్చాపాటి మీతో సంభాషించుకున్నట్టుగా, మాట్లాడుకున్నట్టుగా మాట్లాడతాను. వైజ్ఞానిక దృక్పథం అంటే ఏమిటి అసలు? దృక్పథం అంటే మనకు తెలుసు కదా, మన ఆలోచన ధోరణి. వైజ్ఞానికంగా అది ఉండాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే సైన్సు లేనిది మనం ఈ ఆధునిక ప్రపంచంలో అసలు బతకలేము. ప్రపంచమే ఒక వైజ్ఞానిక కల్పన. ఈరోజు మీరు చూస్తున్నారు, మీ పైన లైట్ వెలుగుతుంది, అది వైజ్ఞానిక కల్పన, సైన్స్ ఇచ్చింది. నేను మైక్లో మాట్లాడుతున్నాను, అది సైన్స్ ఇచ్చింది. ఆ మిత్రుడు అక్కడ కెమెరా పెట్టి ఫోటో తీస్తున్నాడు, అది సైన్స్ ఇచ్చిందే. అసలు సైన్స్ కానిది ఏది? మీరు ఒక్క నిమిషం ఆలోచించండి. ఆ ప్లాస్టిక్ కుర్చీ సైన్సే కదా. అందువల్ల నేను అనేది ఏమిటంటే, సైన్సును పక్కన పెట్టి ఇంకా వేటినో మేము హైలైట్ చేస్తాము అంటే కుదరదు.
మనిషిని పక్కన పెట్టి ఏదో అతీత శక్తి ఉంది, దానికి మేము పెద్దపీట వేస్తాము, దాన్నే మేము ఆరాధిస్తాము, దాన్నే పూజిస్తూ కూర్చుంటాము అంటే అది కుదరదు. మనిషే కేంద్రం. ఆది మానవుడి దగ్గర నుండి 21వ శతాబ్దం దాకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనిషి తన అవగాహన పెంచుకుంటూ, కొత్త విషయాలు తెలుసుకుంటూ, పరిశోధించుకుంటూ, కొత్త సాంకేతిక పరికరాలు ఏర్పరచుకుంటూ ఇక్కడి దాకా వచ్చాం మనం. ఇంకా ముందుకు కూడా పోవాల్సి ఉంది. అయితే ఈ ప్రయాణంలో మనకు ఏ అతీత శక్తి ఎక్కడ ఎప్పుడు ఉపయోగపడలేదు, అది మాత్రం ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. కొన్ని విషయాలు నేను నిర్మోహమాటంగా చెప్పదలుచుకున్నాను. అభ్యుదయవాదులము అని భుజాలు ఎగరేస్తూ తిరుగుతుంటారు. వాడి దగ్గర ఆ ప్రోగ్రెసివ్ థాటే ఉండదు. అభ్యుదయవాదుల్లో నేను ఒక సభ్యుణ్ణి అని తిరిగితే ఎట్లా, లాభం లేదు. హేతువాదులము అని తిరుగుతుంటారు. అది కనిపించాలి ఆయన జీవన విధానంలో, కనపడదు. విప్లవము అంటారు. ఆ విప్లవం వాడి మాటల్లో, చేటల్లో, జీవితంలో ఎక్కడ కనపడదు. నేను అనేది ఎందుకు చెప్తున్నానంటే, ఉట్టి లేబుల్ వేసుకొని తిరిగితే లాభం లేదు. నిజంగా నిజాయితీగా నిబద్ధతతోటి నువ్వు సమాజానికి పనికొచ్చే పనులు చేస్తూ ఉంటే నీకు ఏ లేబుల్ అక్కర్లేదు. నీ పని నువ్వు నిరంతరంగా నిరభ్యంతరంగా కొనసాగించవచ్చు కదా. ఎందుకు లేబుల్స్, ఎందుకు అక్కర్లేదు. ఇప్పుడు ఏమవుతుంది, ఆ లేబుల్ చూపెట్టి మనల్ని భయపెడుతున్నారు. ఏ ఇది మా గుర్తు, మనం భయపడాలి. భయపడకపోతే భయపెడతారు, లేకుంటే దాడులు చేస్తారు, లేకపోతే చంపేస్తారు. మీ అందరికీ తెలుసు, ప్రశ్నను బలపరిచిన వాళ్ళందరినీ ఈ సమాజంలో, ఈ దేశంలో చంపేస్తున్నారా లేదా? ఎంతమంది రచయితలు, ఎంతమంది ప్రొఫెసర్లు, ఎంతమంది నీతికి నిజాయితీకి నిలబడ్డ వాళ్ళు జైలు పాలయ్యారు మీకు తెలుసు కదా. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ పేర్లు అవే చెప్పి విసిగించదలుచుకోలేదు, అందరికీ తెలిసిన విషయాలే. నేను ఒక హింట్ ఇస్తున్నాను అంతే. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం వైజ్ఞానిక స్పృహను, వైజ్ఞానిక దృక్పథాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందా లేదా మనకు మనమే ప్రశ్నించుకుందాం. ప్రపంచంలో ఎక్కడా లేనిది దిగంబరంగా కోట్ల మంది కుంభమేళా పేరుతోటి అక్కడ జాతర చేస్తున్నారు కదా. 21వ శతాబ్దంలో ఇంత నాగరికంగా అభివృద్ధి చెందిన కాలంలో అట్లా దిగంబరంగా తిరగాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అనాగరికతను అరికట్టాల్సిన పని వాటికి లేదా? దానికి తోడు వాళ్ళ మధ్యలో బట్టలన్నీ ఇప్పే, వాడు మామూలుగానేమో కొన్ని కోట్ల విలువైన సూట్ వేసుకొని తిరుగుతాడు. అక్కడ స్నానానికి పోయినప్పుడు మొత్తం వదిలేసి వాళ్ళతో పాటు వీడు కూడా మునుగుతున్నాడు. వాడికి వీడికి తేడా లేదు, అవునా?
మీరు ఆలోచించండి. ఇంకొకటి ఏమిటంటే, మీకు చెప్పే లెక్కలన్నీ తప్పుడు. అన్ని కోట్ల మంది నాగసాధువులు వచ్చారు, సన్యాసులు వచ్చారు, వాళ్ళు కొద్దిమంది ఉంటే ఉంటారు. హిమాలయాల్లో అంత చలిలో బట్టలు లేకుండా ఎవడైనా ఉండగలడా? మీరు పరీక్షించండి. ఇంత దూరంలో ఉన్న కొద్దిపాటి చలికే మనము జర్కిన్లు, కోట్లు, శాలువాలు అన్నీ ఉపయోగిస్తున్నాము. నాకు మహత్తుంది, నేను ఇది చేయగలను, మీరు అన్నీ చేయగలరు, అతీత శక్తులు ఉన్నాయి, ఒప్పుకుంటామండి. కానీ సమాజానికి మీరు చేసిన మేలు ఏమిటి? సన్యాసులు కానీ, బాబాలు కానీ, స్వామీజీలు కానీ, వీళ్ళు ఎవరైతే ఉన్నారో మా దగ్గర అతీత శక్తులు ఉన్నాయని చెప్పుకునేవాళ్ళు సమాజానికి ఉపయోగపడే చిన్న పని ఏమైనా చేశారా? చేస్తే అదేమిటి అనేది ఒక్కసారి ఆలోచించి చూడండి. మీకు ఒక తమాషా విషయం చెప్తా. అరబ్ దేశాల వాళ్ళు భారతదేశం నుంచి ఆవు పేడను కొన్ని టన్నులు, వేల టన్నుల ఆవు పేడను వాళ్ళు కొనుగోలు చేస్తున్నారట. వాళ్ళకేం అవసరం వచ్చింది ఇది అంటే, అక్కడ ఖర్జూరపు చెట్లు పెరుగుతాయి కదా, ఆ ఖర్జూరపు చెట్లకు ఎరువుగా వేసుకోవటానికి ఇక్కడి నుంచి ఆవు పేడను తీసుకుపోతున్నారు. నాకు ఒక అనుమానం వచ్చింది, ఏమిటి అంటే ఆవు పేడ తినే వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, ఇప్పుడు ఆవు పేడ తిని ఆవు మూత్రం తాగాలి అని వాళ్ళు చేస్తున్నారు, జనాలకు చెప్తున్నారు, వాళ్ళ నోళ్ళు కొడుతున్నారు కదా మీరు. వాళ్ళు ఏం తింటారు రేపటి నుంచి? మీరు ఇంత ఇంత పేడ మీరు ఎక్స్పోర్ట్ చేస్తే మరి ఇక్కడి వాళ్ళకి ఏంటి, వీళ్ళ కడుపులు కొట్టి మీరు ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. చాలా ప్రాథమికమైన విషయం చెప్తా నేను. ఆవు ఈనింది, ఆవు దూడ ఈనింది. ఆవు దూడ ఏం చేస్తుంది? అటు ఇటు తిరుగుతుంది, తల్లి చుట్టూ తిరుగుతుంది. తిరిగి అది పొదుగు దగ్గరికి పోయి పాలు తాగుతుందా, ఆవు వెనక్కి వెళ్ళి మూత్రం తాగుతుందా? మీరు ఒక్కసారి ఆలోచించండి. పాలే తాగుతుంది కదా. అంటే అప్పుడే పుట్టిన ఆవు దూడకున్న వైజ్ఞానిక స్పృహ ఈ పెద్ద పెద్ద వాళ్ళకు లేదా అని నాకు అనుమానం వస్తుంది. నా అనుమానం, ఆవు దూడ అది అప్పుడే పుట్టింది, దానికి ఏమి తెలియదు, ఇంకా మెదడు ఇంకా వికసించలేదు, అది చక్కగా పోయి పాలే తాగుతుంది కానీ మూత్రం తాగట్లేదు. అదే వైజ్ఞానిక స్పృహ, వైజ్ఞానిక దృక్పథం, వైజ్ఞానిక దృష్టికోణం అంటే అదే. అప్పుడే పుట్టిన దానికి అంత ఉంది, మరి పుట్టి మరి ఇన్ని వేల జీవ పరిణామంలో మనిషి మెదడు వికసించి ఈ స్థాయికి వచ్చిన తర్వాత, ఇంత తెలివితేటలతో పెరిగిన తర్వాత మనం ఆవు పేడ తిందాము, ఆవు మూత్రం తాగుదాము అని ప్రచారం చేయటంలో వైజ్ఞానిక దృష్టికోణం ఉన్నదా లేదా? దయచేసి పిల్లలు మీరు ఆలోచించండి. చిన్న విషయం చెప్పాను నేను కాంప్లికేటెడ్ విషయాలు ఏం చెప్పట్లేదు. సరే, నేను ఒక చిన్న అనుభవం మీతో పంచుకుంటాను. తిరుపతిలో భాషా బ్రహ్మోత్సవాలని జరిగాయి ఎప్పుడో 15 ఏళ్ల కింద. అది ఎవ్రీ ఇయర్ జరుగుతాయేమో. 15 ఏళ్ల కింద నాకు ఒక ఆహ్వానం వచ్చింది. తిరుపతి వాళ్ళు, భాషా బ్రహ్మోత్సవాలని చేస్తారు, పెద్ద ఎత్తున చేస్తారు. కొన్ని వందల మంది పండితుల్ని పురోహితుల్ని పిలిచి ఉపన్యాసాలు ఇప్పిస్తారు. వేటి మీద? వేదాల మీద, పురాణాల మీద ఓ చర్చోపచర్చలు జరుగుతాయి. అందులో మరి ఎవరు నా పేరు ఇచ్చారో ఏమో, దేవరాజు గారు మీరు వచ్చి ఇక్కడ సైన్స్ గురించి మాట్లాడాలి అని అన్నారు. ఇదేంది, అందులో నేను ఎట్లా ఇముడుతాను, వాళ్ళు మాట్లాడేది పురాణాలు, నేనేమో సైన్స్ మాట్లాడమంటున్నారు, ఏం మాట్లాడతాను? సరే పిలిచారు కదా, నో అని చెప్పటం ఎందుకు అని వెళ్ళాను. వెళ్తే అక్కడ వేటూరి సుందరరామమూర్తి అధ్యక్షత ఉన్నాడు, పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు దానికి సంబంధించిన వాళ్ళు, ఆ భాషా బ్రహ్మోత్సవాలకు సంబంధించి. నేనేం చెప్పానంటే, సైన్స్ గురించి సుదీర్ఘమైన ఉపన్యాసం నేను ఇవ్వను, కానీ ఈ తిరుపతికి వస్తున్న లక్షలాది కోట్లాది భక్తులు ఎవరైతే ఉన్నారో వారు బస్సులలో, రైళ్లలో, విమానాలలో ఎట్లాగైతే వస్తున్నారో వాళ్ళ రిజర్వేషన్స్ అన్నీ ఆన్లైన్లోనే జరుగుతున్నాయి కదా. ఆన్లైన్లో జరుగుతున్నాయంటే ఎట్లా జరుగుతున్నాయి? సైన్స్ వల్లనే జరుగుతున్నాయి. సైన్స్ వల్లనే కంప్యూటర్ వచ్చింది, సైన్స్ వల్లనే ఇంటర్నెట్ వచ్చింది, సైన్స్ వల్లనే మీరు మీ టికెట్లు బుక్ చేసుకొని తిరుపతికి వచ్చారా లేదా? వచ్చారు కదా. సైన్స్ అంటే అదే మరి. నిత్య జీవితంలో మనం అడుగు తీసి అడుగు వేయాలన్నా, ఊపిరి పీల్చి వదిలేయాలన్నా అంత సైన్సే. మీరు శ్వాసిస్తున్నారంటే అదొక సైన్స్ ప్రక్రియ, అవునా కదా? ఇట్లా కొన్ని విషయాలే నేను అక్కడ చెప్పా. ఇప్పుడు చివరికి ఏం చెప్పానంటే, ఇక్కడ ఉన్న ఈ శ్రీవారు వారికి సైన్స్ అవసరం ఉన్నది, సైన్స్కు శ్రీవారి అవసరం లేదు. ఇది నాకు తోచిన ఆలోచన, మీకు చెప్తున్నాను అని దిగిపోయాను. ఇంత గట్టిగా ఎట్లా చెప్పానంటే, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలే, జీవితకాలం పరిశోధనలు చేసిన పెద్ద పెద్ద వాళ్ళే ఆ విషయం చెప్పారు. మేము ఇన్ని పరిశోధనలు చేశాము, ఇంత కనుక్కున్నాము, మాకు దేవుడు ఎక్కడ కనబడలేదు అని చెప్పారు వాళ్ళు. అంతే కదా. నేను కూడా ఒక పరిశోధకుడినే, నేను కూడా మైక్రోస్కోప్లో కళ్ళు పెట్టి 5-6 ఏళ్ళు చేసి నానా యాతన పడ్డాను. ఈ తెలంగాణ జిల్లాలో నుంచి ఓ 3-4 కొత్త స్పీసీస్ను కనుక్కొని ఇంటర్నేషనల్ సొసైటీకి రిపోర్ట్ చేశాను. మరి నాకు కూడా ఎక్కడ కనబడలే. నేను అనేది ఏమిటంటే, ఇందాక చెప్పానే అభ్యుదయం అని, అభ్యుదయం లేకుండా బతకటం. కొన్ని సైన్స్ సంఘాలు కూడా ఉన్నాయి. ఈ సైన్స్ సంఘాలు ఎట్లా ఉన్నాయి అంటే, వాళ్ళు ఏం చెప్తారు, మేము దేవుడి గురించి మాట్లాడం, మేము మతం గురించి మాట్లాడం, సైన్స్ గురించే మాట్లాడతాం. అదేమిటి? ఇప్పుడు దేవుడు, మత విశ్వాసాలు అన్నీ అబద్ధాలు కదా. మీరు అబద్ధాల గురించి మాట్లాడకుండా పుట్టి సైన్సే మాట్లాడతాము, అదేమిటి? తప్పు అది. మీరు నిజాలు జనాలకు చెప్పాలన్నప్పుడు బాబు ఇగో ఇది అబద్ధము అని కూడా చెప్పాలి. ఇది అబద్ధము అని చెప్తే మీరు నిజం వైపు మీ దృష్టికోణం ఉన్నది అనేది అక్కడ అర్థమవుతుంది, అవునా? అట్లా మనకు అనేక రకాల కాంపోజిట్ కల్చర్లో ఉన్నాం. అయితే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ చెప్పేది ఏమిటంటే, మనం నిజం వైపు ఉందామా అబద్ధం వైపు ఉందామా, రెండే విషయాలు. నిజం వైపు ఉన్నాము అంటే నిజాయితీగా ఉండాలి, నిజాల్ని నిక్కచ్చిగా చెబుతూనే ఉండాలి. అబ్బో అంత ధైర్యం మాకు లేదు అంటే నోరు మూసుకొని కూర్చోండి, అంతేగాని అబద్ధాలు ప్రచారం చేయకండి, అది చాలా ప్రమాదం.